ఈరోజు మహబూబాబాద్ జిల్లాలో 144 సెక్షన్ను జిల్లా ఎస్పీ రామ్నాథ్ కేకన్ ఐపీఎస్ గారు అమలుపరిచారు. 144 సెక్షన్ గల ముఖ్య కారణం ఏమనగా, వికారాబాద్ జిల్లాలోని లగచర్ల అనే గ్రామంలో గత వారం రోజులుగా రాష్ట్ర ప్రభుత్వం అక్కడి ప్రజల అభివృద్ధి దృష్ట్యా ఫార్మా కంపెనీలను కోసం అక్కడి ప్రజల ల్యాండ్ను సేకరించే కార్యక్రమంలో ప్రభుత్వ అధికారులపై దాడి జరిగి అనేక ఇబ్బందులకు గురి అవుతున్న నేపథ్యంలో టీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మహబూబాబాద్ పట్టణంలో లగచర్ల అనే గ్రామం ప్రజలకు మద్దతుగా మహాధర్నాకు పిలుపుని ఇవ్వడం జరిగింది. లగచర్ల గ్రామ సమస్యలకు మహబూబాబాద్ జిల్లా ప్రజలకు ఎలాంటి సంబంధాలు లేని కారణంగా ఇక్కడ ప్రజల శాంతి భద్రతల దృష్ట్యా మహబూబాబాద్ జిల్లాలో 144 సెక్షన్ను ఈరోజు అమలుపరచడం జరిగింది.
ఈరోజు పట్టణంలో 144 సెక్షన్ విధించడం జరిగింది. ఎందుకనగా లగచర్ల అనే గ్రామంలో, వికారాబాద్కి సంబంధించిన గ్రామంలో అక్కడ ఎస్సీకి సంబంధించినటువంటి ల్యాండ్స్ గవర్నమెంట్ టేకప్ చేస్తుందని చెప్పి అక్కడ వారం రోజుల క్రితం అక్కడ గొడవ అయింది. ఆఫీసర్స్ మీద దాడి జరిగిన విషయం మీకు అందరికీ తెలుసు. దానికి సంబంధించి దానికి ఎగనిస్ట్గా ఎస్టీ కాన్స్టిట్యున్సీ అయినటువంటి మహబూబాబాద్ డిస్టిక్లో కొంతమంది నాయకులు, కొంతమంది గ్రూపులు, కొన్ని పార్టీలు అక్కడ ఇష్యూని పురస్కరించుకొని ఇక్కడ మహబూబాబాద్ పట్టణంలో ఇష్యూ చేయాలని చెప్పేసి ఈరోజు మహాధర్నాకు పిలిపడం జరిగింది. దీనికి కేటీఆర్ గారు, దాని తర్వాత అన్ని పార్టీల నాయకులు మహాధర్నాలో పాల్గొనేటట్టు వాళ్ళు ప్లాన్ చేసుకోవడం జరిగింది. దానికి నిరసనగా ఆ ఇష్యూ మనకు సంబంధం లేదు, మన జిల్లా ప్రశాంతంగా ఉండాలని చెప్పేసి, ఇక్కడ పరిస్థితులు బాగలేవని చెప్పేసి ఇక్కడ వాళ్ళ పర్మిషన్ పెడితే మా పర్మిషన్ని రిజెక్ట్ చేయడం జరిగింది. దానికి ప్రతిగా వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి ఈరోజు ధర్నా చేస్తామని చెప్పి వాళ్ళు ప్లాన్ చేశారు. కాబట్టి మేము కూడా దానికి అనుగుణంగా ఫోర్సును మొబిలైజ్ చేసుకొని ధర్నాలు చేయకూడదు, 144 సెక్షన్ విధించి వాళ్ళందరినీ ప్రివెంటివ్ అరెస్ట్ చేసేసి శాంతి భద్రతలను కాపాడడానికి జిల్లా ఎస్పీ సుధీర్ కేకన్ ఐపీఎస్ గారి ఆధ్వర్యంలో మేమంతా శాంతి భద్రతల పరిరక్షణ మేమంతా రెడీగా ఉన్నాము. ఎట్టి పరిస్థితుల్లో కూడా అవాంఛనీయ సంఘటన జరగకుండా మేమంతా కంట్రోల్ చేస్తాము. ఈ జిల్లా చాలా పీస్ఫుల్ జిల్లా. గత 2 సంవత్సరాల నుంచి ఇక్కడ ఎన్నో ప్రోగ్రామ్స్, ధర్నాలు, మీటింగులు, పీఎం గారు వచ్చారు, సీఎం గారు వచ్చారు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు ఎంతోమంది ప్రోగ్రామ్స్ వచ్చారు. పీస్ఫుల్గా జరిగారు. ఇక్కడ ప్రజలు సహకరించారు. కాబట్టి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకు తావు లేకుండా పోలీస్ వారము అన్ని కట్టుదిట్టమైన ఏర్పాటు చేసుకున్నాం. కాబట్టి దీనికి ప్రజలంతా సహకరించాలి, మీడియా మిత్రులు సహకరించాలి. మనకు సంబంధించిన ఇష్యూ కాదు కాబట్టి మన ఏరియాలో దాని గురించి ఇక్కడ గొడవలు కావద్దనే ఉద్దేశంతో మేము ఈ ప్రివెంటివ్ అరెస్ట్ చేస్తూ ఉన్నాము. ఇప్పటి వరకు అయితే వాళ్ళు ఇంకా ప్రెస్ మీట్ పెట్టారు. దాన్ని వాళ్ళు చేసే చర్యలు బట్టి మా చర్యలు ఉంటాయి కాబట్టి ప్రజలంతా సంయమనం పాటించాలా. ఇది మనకు సంబంధించిన ఇష్యూ కాబట్టి ఎక్కడనో కర్ణాటక బార్డర్లో ఉన్నటువంటి వికారాబాద్లో అయిన సంఘటన తీసుకొచ్చి ఆంధ్ర బార్డర్కు ఉన్నటువంటి మహబూబాబాద్ డిస్ట్రిక్ట్ తీసుకొచ్చి ఇక్కడ అల్లర్లు సృష్టించడం అనేది ఇది ముదభావం కాదు, ఇది సమంజస విషయం కాదు. కాబట్టి ప్రజలంతా దీన్ని మాకు సహకరించి ఎటువంటి అసాంఘిక సంఘటనలు జరగకుండా సహకరించాలని మేము అందరికీ పత్రికాముఖంగా మీకు అందరికీ కోరుకుంటాము. ధన్యవాదాలు.